newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసిన క్రికెట్ టర్ఫ్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే బోడె ప్రసాద్. ఈ సందర్భంగా పెనమలూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ నేటి యువత శారీర వ్యాయామంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, క్రీడలలో పాల్గొంటే శరీరానికి మంచి వ్యాయామం దొరుకుతుందని తెలిపారు. నియోజకవర్గ పరిధిలో ఇలాంటి క్రికెట్ టర్ఫ్లు ఏర్పాటు చేస్తే యువతకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
మరి ఇది ఒక మంచి క్రీడా ప్రాంతాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు, బెస్ట్ ఆఫ్ లక్ కూడా రెహమాన్కి. ఇది మంచి అభివృద్ధి కూడా చెందాలి. ఇప్పుడు ఇది రోజు క్రికెట్ పెట్టారు, రేపు టెన్నిస్ పెట్టాలి. అలాగే ఏదైతే చిన్న చిన్న గ్రౌండ్స్లో ఇట్లా ఆడుకోవడానికి అవకాశాలు ఉన్నాయో అన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఉయ్యూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంత యువతంతా కూడా ఇక్కడికి వచ్చి ఇది ఉపయోగించుకోవాలని మరీ మరీ యువతను కూడా కోరుతాము.
Thank you sir.
నా పేరు అబ్దుల్ రెహమాన్, మాది ఉయ్యూరేనండి. మరి ఈరోజు ఉయ్యూరులో మన బైపాస్ రోడ్లో గల రైస్ మిల్ డొంక రోడ్లో ఈఆర్ గ్రౌండ్స్ పేరుతో మేము నూతనంగా ఈ స్పోర్ట్స్ టర్ఫ్ని ప్రారంభించాము. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, బోడె ప్రసాద్ గారి చేతుల మీదుగా కాసేపటి క్రితమే ఈ యొక్క టర్ఫ్ ప్రారంభమైంది. సో ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, చైర్మన్ నాని గారికి, అలాగే మీడియా సోదరులకి, నా శ్రేయాభిలాషులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాకర్స్ క్లబ్ అసోసియేషన్కి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు చూసుకుంటే పిల్లలు అందరూ సెల్ ఫోన్స్లోనే గేమ్స్ ఎక్కువ ఆడుతున్నారు. ఫిజికల్ యాక్టివిటీ అన్నది బాగా తగ్గిపోయింది. మేము చిన్నప్పుడు ఉయ్యూరులో చాలా గ్రౌండ్స్ ఉండేయండి మాకు ఆడుకోవడానికి. మా పొలాలన్నీ మా గ్రౌండ్సే. అయితే ఈ